Hello everyone, this is Reshma. Welcome to my channel All About Experience. ఇది వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. While watching the video, please don't forget to like my video అండి. ఇలా మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. Please subscribe to my channel. డెఫినెట్గా మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. లాస్ట్ వీక్ అంతా మంచి కొత్తిమీర పుదీనానే దొరకలేదు, maybe because of season, I mean rains and all. ఇవాళ ఇలా దొరికేటప్పటికి నాకు చాలా సంతోషంగా అనిపించింది. పెద్ద పెద్ద లీవ్స్తో ఇలాగ ఒలుచుకొని స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇవాటి వీడియోలో మనం నాన్ వెజ్ కుక్ చేసుకునేటప్పుడు ఫాలో అవ్వాల్సినటువంటి కొన్ని చిన్న చిన్న టిప్స్, ఇలాగా ప్రీ కట్టింగ్ అంతా చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవడం వల్ల మనం ఎంత ఈజీగా biryani అయినా ఏదైనా కర్రీ అయినా నాన్ వెజ్ కర్రీ అయినా ఎంత ఈజీగా కుక్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను విత్ స్మాల్ టిప్స్. చూసేయండి. నేను ఇక్కడైతే ఇవాళ వన్ కేజీ ఆఫ్ మటన్ నీట్గా కడిగేసుకొని బాయిలింగ్కి ఈ కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. దీనికి ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం టర్మరిక్, కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేశాను అనమాట. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కుకింగ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా మటన్ని మంచిగా బాయిల్ చేసేసుకుంటే నెక్స్ట్ మన వర్క్ అంతా చాలా ఈజీ అయిపోతుందన్నమాట. అలా కాకుండా డైరెక్ట్గా మసాలాతో పాటు ఈ మటన్ని కలిపి బాయిల్ చేసుకోవడం వల్ల ఒక్కొక్కసారి లేతగా ఉంటే తొందరగా ఉడికిపోతుంది, లేదంటే కొన్ని కొన్నిసార్లు ఇది సరిగా బాయిల్ అవ్వలేదు అన్నటువంటి కంప్లైంట్స్ కూడా మనం వింటూ ఉంటాం. So follow this small tip. Hey guys, నేను ఎప్పుడైనా గ్రేవీ biryani సపరేట్ సపరేట్గా కాకుండా కలిపి వండాలంటే నేను ఏ మెథడ్ ఫాలో అవుతాను, ఈజీగా హ్యాజల్ ఫ్రీగా biryani మనం ఎలా కుక్ చేయొచ్చు అనేది టుడే వీడియోలో చూపిస్తాను. చూసేసేయండి. Come with me. See, ఇలాగా అన్నీ సెటప్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానంటే అన్నీ చాప్ చేసుకొని టొమాటోస్, ఆనియన్స్, ఇంకా మనం biryani మసాలా స్పైసెస్, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ ఇవన్నీ కూడా. ఇది వచ్చి గరం మసాలా, ధనియా పౌడర్, ఇంకా హల్దీ పౌడర్, మిర్చి పౌడర్, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది నేను ఒక బౌల్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, సోక్ చేసుకున్నాను అనమాట. ప్రీ సోక్డ్ ఒక వన్ అవర్ అయి ఉంటుంది. And a cup of curd, and కొంచెం గ్రేవీ కొంచెం బాగుంటుంది. అండ్ యాజ్ వెల్ మనము దమ్ ఇచ్చే మసాలా కూడా బాగా థిక్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అన్నట్టు కొంచెం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాను. అలాంగ్ విత్ that rice ప్రిపరేషన్కి దమ్ పట్టిస్తాం కదా, రైస్ ప్రిపరేషన్ షాజీరా కూడా తీసుకున్నాను అనమాట. అండ్ ఇది one of the special ingredient adding yummy taste ఏంటి అంటే నేను సోక్ చేసుకున్నటువంటి క్యాష్యూని పేస్ట్ చేసుకున్నాను అనమాట. So this is adding extra taste to this biryani as well for the gravy అనమాట. గ్రేవీ దీనివల్ల థిక్గా కూడా వస్తుంది. That is also one of the tip in making this biryani అనమాట. సో ఇలాగా నేనైతే మటన్ని ఒక సిక్స్ విజిల్స్ పెట్టించేసుకున్నాను. వన్ కిలో మటన్ అనమాట. బాగా లేతగానే ఉంది, బాగా ముదిరిపోయింది కూడా కాదనమాట. సో ఒక సిక్స్ విజిల్స్ అయితే సరిపోతాయని నాకు అనిపించింది. అండ్ రెడీగా ఈ రైస్ కుక్కర్ బౌల్ ఉంటుంది కదా, ఒక సిక్స్ బౌల్స్ ఆఫ్ వాటర్ అయితే నేను ఇందులో తీసుకున్నాను. అండ్ ఒక పాన్ అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇందులో ఫ్రై అంతా చేసుకుంటాను. నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. Let's go with me. So first అయితే ఇలా కడాయి పెట్టేసుకున్నాను అనమాట. బాగా మందంగా, అడుగు మందంగా ఉండేటువంటి కడాయి యూజ్ చేస్తే మనకు మాడిపోకుండా బాగుంటుంది ఫ్రై చేసుకోవడానికి మసాలాస్ అన్నీ కూడా. సో నేనైతే కొంచెం ఆయిల్ వేసి ఇక్కడ ఆనియన్స్ అన్నీ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ గీ కూడా కొంచెం యాడ్ చేశాను దీంట్లో, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. సో గీ కూడా యాడ్ చేసుకుంటే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఎమ్మీ అంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. ఇది కూడా one of the tip in making this fried onions for a yummy biryani అనమాట. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని దమ్ పట్టించడానికి సపరేట్గా తీసుకొని ఆ తర్వాత నేను ఆనియన్ పేస్ట్ కూడా దీనికి యాడ్ చేసేసుకున్నాను అనమాట. మనం ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా ఒకసారి అలా స్టిర్ చేసిన తర్వాత గ్రీన్ చిల్లీ అండ్ biryani మసాలా కూడా నేను యాడ్ చేసేసుకుంటాను అనమాట. దీనికి స్టార్ అనేజ్, చెక్క, లవంగాలు అండ్ ఏమంటారు బ్లాక్ కార్డమమ్, బ్లాక్ ఇలైచి కూడా నేను వేసాను. అండ్ biryani ఆకు కూడా ఒకటి వేసాను అనమాట, రెండుగా బ్రేక్ చేసి. సో ఇలా అన్నీ బాగా కలపెట్టేసుకోవాలి. మనం ఆయిల్లోనే biryani స్పైసెస్ వేయించాలని లేదండి, ఎక్కువ మాడిపోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక పెద్ద సైజు టమోటా తీసుకున్నాను అనమాట. సో దాన్ని బాగా చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. Along with that ginger garlic paste కూడా ఒక రెండు ఫుల్ స్పూన్స్ మనం ఒక కిలో ఆఫ్ మటన్కి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఎక్కువ యాడ్ చేయడం వల్ల mutton biryani కాబట్టి కొంచెం బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలాగ లిడ్ పెట్టి మనము వీటన్నిటిని బాగా ఒక స్టిర్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఆ తర్వాత నేను ఇలాగ సన్నగా చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేశాను. దీనివల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి పుదీనా కొత్తిమీర కూడా బాగా వేగిపోతుందండి, మసాలాలో కలిసిపో. ఇంకా ప్యారలల్గా రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఈ రైస్ వాటర్లో కొంచెం సాజీరా, చిల్లీ స్లిట్స్ చేసుకున్నటువంటి చిల్లీ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, కొత్తిమీర పుదీనా ఇవన్నీ కట్ చేసుకున్నవన్నీ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. మీన్ వైల్ ఇక్కడ ఈ వేగినటువంటి ఈ ఆనియన్ మిక్చర్లో డ్రై మసాలాస్ అన్నీ కొంచెం ధనియా powder and chilli powder add చేసుకున్నాను, కొంచెం గరం మసాలా. ఇక్కడ నేను ఆచి biryani మసాలా కూడా కొంచెం యాడ్ చేశానండి, ఒక స్పూన్ ఆఫ్ ఆచి మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కర్డ్ కూడా, కప్ ఆఫ్ కర్డ్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ డ్రై మసాలాస్ వేసిన తర్వాత ఎక్కువసేపు మనం అలానే ఉంచకూడదు, మాడిపోతాయి. సో ఇమీడియట్గా కర్డ్ యాడ్ చేసుకొని సన్న మంట పైన పెట్టుకొని బాగా స్టిర్ చేసి వేయించుకోవాలి. దీనివల్ల మసాలాస్ మాడిపోకుండా ఉంటాయి. కర్డ్ వల్ల మనకి biryani కి చాలా అంటే చాలా మంచి ఎమ్మీ టేస్ట్ కూడా వస్తుంది.
See, look at the colour. So ఈ స్టేజ్లో మసాలా అనేది బాగా వేగినప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి క్యాష్యూ పేస్ట్ని నేను ఇక్కడ యాడ్ చేశాను అనమాట. మీరు నమ్మరు, ఈ క్యాష్యూ పేస్ట్ అనేది గేమ్ చేంజర్ అండి. అసలు ఇలాగ క్యాష్యూ సోక్ చేసుకొని పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవడం వల్ల మీరు ఆ biryani చే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎంత యమ్మీగా ఉంటుందంటే ఇలా చేసుకున్న తర్వాత మీరు రెస్టారెంట్ బిర్యానీస్ని అస్సలు లైక్ చేయరు, నమ్మండి నన్ను. సో మీన్ వైల్ మనకి ఈ సిక్స్ విజిల్స్ పెట్టుకున్నటువంటి మటన్ కూడా చూశాను, బాగా ఉడికిపోయిందనమాట. సో ఇక్కడ వాటర్ కూడా బాగా వే వేడైపోయాయి. ప్యారలల్లీ నేను రైస్ కూడా యాడ్ చేసేసాను అనమాట బాయిలింగ్ వాటర్కి. ఇంకా మన మసాలా కూడా ఒక పక్క వేగుతూ ఉంది. ఇంకా కొంచెం క్యాష్యూ పేస్ట్ అనేది ఉండింది, నేను అది కూడా యాడ్ చేసేసాను అనమాట ఇక్కడ. సో అదన్నమాట సంగతి. యాక్చువల్గా కర్రీకి సపరేట్గా కలుపుదామని పెట్టున్నాను అనమాట. కొంచెం మళ్ళీ అనిపించింది it's okay, అంతా ఒకేసారి యాడ్ చేసేద్దాం అన్నట్టు యాడ్ చేసేసాను. చూడండి గ్రేవీ కూడా ఎంత థిక్గా ఉందో. ఇది biryani కి కూడా చాలా మంచి దమ్ అంటే ఆ దమ్ ఒక్కొక్కసారి ఇలా పట్టుకుని చూస్తే ఎంత క్రీమీగా ఉంటుందంటే ఆ పేస్ట్. సో అక్కడే చెప్పేయచ్చు మన biryani ఎంత మంచి టేస్ట్, ఎంత మంచి అవుట్పుట్ వస్తుంది అనేదన్నమాట. మనం ఇక్కడ Mutton Gravy అండ్ biryani ఒకేసారి ప్యారలల్గా చేస్తాం కాబట్టి మటన్లో ఉండేటువంటి గ్రేవీని అంతా మనం స్ట్రెయిన్ చేసేసుకుంటాం. ఇది మనం దీనికి దమ్ ఇచ్చినప్పుడు పైన నుండి పోర్ చేయడానికి అండ్ యాజ్ వెల్ మనం గ్రేవీ డెవలప్ చేయడానికి కూడా ఈ మటన్ కర్రీలో యూజ్ చేస్తామన్నమాట. దీనివల్ల దాని యొక్క టేస్ట్ అనేది మరింత ఎన్హాన్స్ అవుతుంది. ఈ వాటర్తో మనం సూప్స్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా కాల్షియం రిచ్ ఫుడ్ అండి. బోన్ బ్రోత్ అనేసి ఇలానే మటన్ బాయిల్ చేసి చేస్తూ ఉంటారు కదండి, which is very healthy for the kids also. So ఇలాగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడానికి బాగా వేగిపోయినటువంటి మసాలాలో బాయిల్ అయినటువంటి మటన్ మాత్రం యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడానికి నేను కొంచెం కొంచెం గరిటెతో ఈ మటన్ వాటర్ కలుపుతున్నాను అనమాట. ఎక్కువ కలపకూడదు, గుర్తుంచుకోండి, ఎందుకంటే మనం biryani దమ్ పట్టడానికి ఈ మటన్ గ్రేవీ అనేది మనకు కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. సో మనం టేస్ట్ చూసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది ఇక్కడ సరి చేసుకోవచ్చు. నేను చూశాను, కొంచెం పెప్పర్ యాడ్ చేశాను అనమాట. కారం అయితే సరిపోయింది, కొంచెం పెప్పర్ వల్ల అయితే ఇంకొంచెం ఘాటుగా అండ్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అన్నట్టు నేను యాడ్ చేశాను అనమాట. సో ఆ తర్వాత నేను మటన్ బాయిల్ చేసినటువంటి కుక్కర్లోనే కొంచెం ఘీ బేస్ చేసేసుకొని వా రైస్ ఒక లేయర్ అండ్ చూడండి మటన్ ఇలాంటి గ్రేవీ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం దమ్కి వేసేసుకున్నాను అనమాట. మటన్ ఒక లేయర్ అండ్ రైస్ ఒక లేయరు వేసేసుకున్నాను. అండ్ ఫ్రై చేసిన ఆనియన్స్ పక్కన తీసుకున్నాను కూడా, అవి కూడా యాడ్ చేశాను అనమాట as a topping. And remaining rice ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను అనమాట. సో యాడ్ చేసేసిన తర్వాత మిగిలినటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొంచెం ఈ ఆయిల్ ఆయిల్ అనేది ఉంటుంది కదా ఈ మటన్ గ్రేవీలో, సో అది కూడా యాడ్ చేస్తాను. అండ్ ఈ బ్రోత్ వాటర్ ఏదైతే ఉందో, I mean like mutton boil చేసిన వాటర్ ఏదైతే ఉందో అది కూడా అక్కడక్కడ వేసుకుంటాను అనమాట. దీనివల్ల biryani అనేది చాలా పొడి, I mean పొడి పొడిగా ఉంటుంది, బట్ ఎండిపోయినట్లు కాకుండా డ్రై డ్రైగా కాకుండా కొంచెం మాయిస్ట్ కన్సిస్టెన్సీలో చాలా బాగా వస్తుంది. ఇంకా వన్ మోర్ టిప్ అండి, అమూల్ క్రీమ్ ఉంటుంది కదా, ఏ బ్రాండ్ అయినా మీరు తీసుకోండి, ఆ క్రీమ్ అనేది కొంచెం షేక్ చేసి పైన దమ్ చేసిన తర్వాత ఆ biryani పైన పోర్ చేసుకుంటే కింద వరకు వెళ్ళి ఎంత టేస్టీగా ఉంటుందంటే biryani. ఇది కూడా one of the super tip in making that. మేఘనా biryanis ఇక్కడ బెంగళూరులో బాగా ఫేమస్ కదా, మేఘనా వాళ్ళు ఇదే చేస్తారండి. One of the secret in making that మేఘనా biryanis also. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా for having that or getting that yummy taste అనమాట. రిమైనింగ్ ఆ మటన్ బాయిల్ చేసుకున్న వాటర్ని ఆ మటన్కి యాడ్ చేసేసి అది కూడా ఇంకా గ్రేవీ బాయిలింగ్కి పెట్టేశాను అనమాట. నేను కూడా కొంచెం ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకున్నామంటే ఈవెన్ కర్రీ కూడా రెడీ. biryani దమ్ పట్టించేసాం, కర్రీ కూడా చేసేసాం. And I'm making the raita here. దీనికోసం అయితే నేను క్యారెట్స్, ఆనియన్ ఇలా చాపర్కి వేసేసాను. అలాంగ్ విత్ that కొంచెం కొత్తిమీర, ఇదన్నీ చాప్ చేసిన తర్వాత కర్డ్ యాడ్ చేసేసి కొంచెం జీరా పౌడర్, పెప్పర్ కొంచెం వేసుకున్నాను, సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఇంకా కావాలంటే కొంచెం క్యూకుంబర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా jeera powder, pepper powder add చేయడం వల్ల రైతా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ డైజెషన్ కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సో చూడండి, ఈ ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టుకున్న తర్వాత గ్రేవీ యాడ్ చేసి మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అండ్ బిరి biryani ఆల్సో నేను డిష్ అవుట్ చేసేసాను అనమాట. చూడండి ఎంత పొడి పొడిగా మాయిస్ట్గా చాలా అంటే చాలా బాగుందండి biryani. మరీ డ్రైగా అయిపోతే కూడా పొడి పొడిగా ఉండాలి, యాజ్ వెల్ కొంచెం మాయిస్ట్గా ఉంటే తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను షేర్ చేసిన ఈ టిప్స్ని యూజ్ చేసి సేమ్ మెథడ్లో మీరు biryani కర్రీ రెడీ చేయడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఇలా papaya, pineapple pieces, raita along with mutton curry, biryani ఇదన్నీ కలిపి సర్వ్ చేశాను అనమాట మా లంచ్ కోసం. మా సండే లంచ్ అయితే it was a feast అనమాట. చాలా అంటే చాలా బాగుండింది, అందరూ చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా ఈవినింగ్ అయ్యాక కొంచెం అలా బయట వెళ్ళి రీఫ్రెష్ అయ్యామన్నమాట. సో వైల్ కమింగ్ మేమైతే కొంచెం panipuri after a long time తిన్నామండి. And we had some jalebi also parcelled అనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇంటికి అలాగే కొంచెం స్వీట్ కార్న్ కూడా తెచ్చుకున్నాను దారిలో. మేము బాయిల్డ్ స్వీట్ కార్న్ని బ్రేక్ఫాస్ట్కి ఫ్రీక్వెంట్గా తీసుకుంటాం అనమాట, which is good for digestive health. ఇంటికి వచ్చాక ఇలాగ జలేబీతో నేనైతే డే ఎండ్ చేశాను. తర్వాత మా వాళ్ళు మరీ biryani ఇంకొక పట్టు పట్టేశారనమాట. Like, share and subscribe to my channel. Stay tuned. Bye.